ఈ పడిగాపులు కాయలేక చచ్చిపోతున్నా కాళ్ళు లేని దాన్ని ఎవరికైనా అంతే కదా ఇంటికి ఇచ్చే వాళ్ళకి ఇట్లా అన్యాయం చేస్తే బాగుందా ఇట్లా మాకేం తెలుసా ఆ చంద్రబాబు నాయుడు చేసే దోహం కాదు ఇదే వాళ్ళు చేసే బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇటు నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్ట శక్తి లాగా తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది లేదు పాపం ఏకో కోసం వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి ఆ ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఆ ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇది చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టిచ్చేది ఆ వారికి పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి బా హాయిగా ఉన్నాం మేము కూడా అయితే అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మార్పుతున్నారంటగా వాలంటీర్లో అది పాపం వాళ్ళ మీద దానిమానం పడటానికే దాని వచ్చేది ఐదు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ మూడు గంటల కానీ తలుపు పెట్టించేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు త్రీ టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కావాలి కానీ ఆ వాల పని ఏమి లేదు ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావడానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వారింట్లో వచ్చి వాళ్ళకి